తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ Shanvi. Bigg Boss fame YouTube star Shanmukh Jaswanth గంజాయితో పట్టుబడటం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ట్విస్ట్ ఏంటంటే పోలీసులు షణ్ముఖ్ జస్వంత్ సోదరుడు సంపత్ వినయ్ కోసం వెళ్తే బై వన్ గెట్ వన్ ఆఫర్లోలా ఇద్దరు అన్నదమ్ములు గంజాయితో దొరికేశారు. కాగా యూట్యూబ్ లో love songs, love failure cover songs తో పాటు వెబ్ సిరీస్లతో షణ్ముఖ్ ఫేమ్ అయితే అతని అన్న మాత్రం అమ్మాయిలను మోసం చేసి ఫేమస్ అవుతున్నాడు. సంపత్ వినయ్ లీలలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంటే అరే ఏంట్రా ఇది అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు షణ్ముఖ్ ఫ్యాన్స్. అయితే షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ కు వైజాగ్ కు చెందిన ఓ యువతితో 3 ఏళ్ల క్రితం పెళ్లి ఫిక్స్ అయింది. ఎంగేజ్మెంట్ కూడా అయింది. ఆ తర్వాత యువతి తల్లికి క్యాన్సర్ రావడంతో పెళ్లి వాయిదా పడుతూ వచ్చింది. కాగా ఇటీవలే పెళ్లి డేట్ ఫిక్స్ చేశారు. కాగా మరో 6 రోజుల్లో పెళ్లి జరగనుండగా మనోడు మాత్రం ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని షాక్ ఇచ్చాడు. దీంతో ఆ అమ్మాయి పోలీసులకు కంప్లైంట్ చేసింది. తనను శారీరకంగా వాడుకొని ఇప్పుడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని తనను మోసం చేశారని ఫిర్యాదు చేసింది. దీంతో సంపత్ ను పట్టుకునేందుకు వెళ్ళగా ఇంట్లో గంజాయి దొరికింది. దీంతో 1+1 ఆఫర్ కింద అన్నదమ్ములిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదిలా ఉంటే సంపత్ వినయ్ లీలలు చాలానే ఉన్నట్టున్నాయి. ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. 2016లోనే మనోడు ఓ యువతిని మోసం చేశాడట. మోసం అంటే వాడుకొని వదిలేయటం కాదండోయ్, నమ్మించి మోసం చేశాడు. 2016లో తిక్షేక్ ఫ్యాక్టరీ ఫ్రాంచైజీ పేరుతో ఓ యువతిని 20 లక్షలు మోసం చేశాడట. ఆ అమ్మాయి కూడా ఎవరో కాదు, తన MBA classmate. చాలా లాభాలు వస్తాయని నమ్మించి తనతో బ్రాంచ్ ఓపెన్ చేయించి తానే మొత్తం చూసుకునేవాడు. అయితే ఆ అమ్మాయికి మాత్రం నెలకు 7,000 మాత్రమే లాభం వచ్చిందంటూ ఇచ్చి మిగతాదంతా నొక్కేశాడు. దీంతో మోసపోయామని గుర్తించి ఇచ్చిన డబ్బులు అడగ్గా యువతిని బ్లాక్మెయిల్ చేసేశాడు. ఫ్రెండ్ కావడంతో ఆ అమ్మాయి కూడా ఓపికున్నంత వరకు అడిగి ఆ తర్వాత సైలెంట్ అయిపోయింది. కాగా ఇప్పుడు సంపత్ వినయ్ లీలలు ఒక్కొక్కటిగా బయటికి వస్తుండటంతో బాధితులు కూడా ఒక్కొక్కరుగా బయటికి వస్తూ తమ గోడు వినిపిస్తున్నారు. దీంతో పెళ్లి పేరుతో ఓ అమ్మాయిని, నిశ్చితార్థం విషయం దాచేసి పెళ్లి చేసుకుని ఇంకో అమ్మాయిని, బిజినెస్ పేరుతో మరో అమ్మాయిని, ఇలా ఇప్పటికైతే ముగ్గురిని సంపత్ వినయ్ మోసం చేసినట్లు తెలుస్తోంది. ఇక ముందు ముందు ఇంకా ఎవరైనా వెలుగులోకి వస్తారేమో చూడాలి మరి.